హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం politics గురించి చూద్దాం ఏంటనేది. అన్న, నేను యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను. అన్న, యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీ కొరకు
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది? ఇది యూట్యూబ్ లో
ఇక వచ్చింది నెల రోజులు అయిందిగా, తెలియదుగా, నెల రోజులు కూడా కాలేదుగా, నెల రోజులు కూడా కాలేదు.
ఆ, ఎలా ఉందంటారు? ఉమ్,
ఇంకా చూడాలి ఎలా ఉంటుంది.
ఉమ్. సూపర్ సిక్స్ నెరవేరుద్ది అంటారా?
ఏమో ఆయన నెరవేరుస్తాడో నెరవేరడో.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉందంటారు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఏం చెప్పలేమమ్మా, ఎందుకంటే ఇంకా నెల రోజులు కూడా కాలేదుగా.
జగన్ ఓడిపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
ఓడిపోవడానికి కారణం ఈవీఎంలో ట్యాపింగ్ అంటున్నారు, ఏవో బాక్సులు మిస్సింగ్ అంటున్నారు, చెప్పలేం.
ఉమ్, ఉమ్,
జనం అయితే వేశారు ఓట్లు.
ఉమ్. అన్న, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎట్లా భావిస్తున్నారు?
టీడీపీ ప్రభుత్వం సర్వీస్ బాగానే ఉంది.
ఆ,
వాళ్ళలో నాలుగు వేల రూపాయలు పింఛను చేసింది, ఇసుక ఫ్రీ అంటుంది.
ఆ, ఉమ్,
చూద్దాం, వచ్చి నెల కూడా కాలేదు కదా, మరి ముందు ముందు ఎలా జరిగిద్దో వాళ్ళని కూడా చూసి వీళ్ళని కూడా చూద్దాం.
ఉమ్.
అది నెక్స్ట్ అన్ని హామీలు ఇచ్చింది, వారు సూపర్ సిక్స్ అని ఇచ్చింది, మరి అవన్నీ పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం.
నెరవేరుస్తారంటారా?
నెరవేరుస్తారనేగా చూసేది, అది నెరవేర్చాలనేగా జనాలు కూడా.
ఆ. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది ఎట్లా ఉందంటారు?
వారంటీలు ఉంటే ఇంత ముందు ఇంటికి వచ్చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ వారంటీలు లేకపోయినా కూడా సచివాలయం సిబ్బందితో పింఛను ఇప్పించారు కదా, ఎలాగైనా పని పూర్తి చేయించారు కదా.
ఉమ్,
మరి వాళ్ళ బదులు కొంచెం డిగ్రీ చేసిన వాళ్ళని కూడా స్టడీ చేసిన వాళ్ళని పెడతానని చెప్పింది, అది కూడా చూడాలి కదా.
ఉమ్, ఉమ్,
మరి పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో విమర్శించడం పద్ధతి కాదు కదా.
ఉమ్.
అది
ఈ పింఛన్ వ్యవస్థ కూడా కొంచెం మార్చడానికి ప్రయత్నిస్తున్నారు, అది ఎట్లా ఉందంటారు?
మార్చులో మార్చులో ఇప్పుడు వచ్చే నెల ఈ ఈ నెల పన్నెండో తారీఖుకి ఆయనకి నెల రోజులు అయింది. మరి ఒక రెండు నెలలు మూడు నెలలు పూర్తి అయితేనే కానీ మనకి మొత్తం రిజల్ట్ అనేది రాదు. అప్పుడే మనం ఆయన మీద నిందలు మోపడం పద్ధతి అనేది విషయం కాదని భావిస్తాను నేను.
Thank you అన్న. నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా అన్న. టీడీపీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎలా భావిస్తున్నారు?
మంచి సుపరిణామం, సుపరిణామం, సుపరిణామం వచ్చిందే ఉందిగా.
చెప్పండి అన్న. ఆ, అదే వచ్చింది కదా, అన్ని హామీలు నెరవేరుస్తుంది అంటారా?
సైకో నుంచి విముక్తి
సూపర్ సిక్స్ ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు వాళ్ళ కానీ ఏమంటది చెప్పు, అదే ఒకటి చెప్పే పనే కాదు.
ఆ, ఆ,
దాని తర్వాత ఎక్కువ చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఆయన గురించి.
ఆ,
సైకో నుంచి విముక్తి అయి ఒక దార్శికుడి చేతిలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చింది.
ఆ.
ఒక సైకోని పంపించి ఒక దార్శికుడి చేతిలో పెట్టాం.
ఉమ్,
బాబు గారి వల్ల సాధ్యం గాంధీ లేదు.
ఉమ్,
వచ్చిన మూడో రోజే రాజధానిలో రోడ్లన్నీ క్లీన్ చేపించాడు. ఆ వాడు దాన్ని శ్మశానం అన్నాడు. అదే శ్మశానంలో కూర్చొని ఐదు సంవత్సరాలు పరిపాలించాడు తుగ్లక్ గాడు.
జగన్ ఓడిపోవడానికి కారణాలు ఏమైనా చెప్పగలరా?
జగన్ వాన్ స్వయం ప్రజా ప్రజా ప్రజావేదిక పగలగొడతాం ఫస్ట్ కారణం. పోలవరాన్ని రీటెండరింగ్ అని పెట్టి మూలన పెడతాం రెండో కారణం. బాబు గారు పట్టిసీమతో పదమూడు లక్షల పదమూడు లక్షల డెల్టా ఆయకట్టును స్థిరీకరించారు.
అరెస్ట్ చేయటం
ఆ ఆ పదమూడు ఆ పోలవరాన్ని మూలబెట్టి మూడు మూడు రాజధానులని గేమ్ ఆడి వాడు గొయ్యిని వాడే దూకున్నాడు. ఫైనల్ గా బాబు గారిని అరెస్ట్ చేయటం, నలభై సంవత్సరాల్లో ఏ రోజు అవినీతి మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం వాడి పతనానికి పరాకాష్ట. పవన్ కళ్యాణ్ ని రోడ్డు మీద వస్తుంటే హైదరాబాద్ నుంచి రోడ్డు మీద ఇది ఇటు బాబు వేసినట్టు వాడి తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, ఎలా ఉండదు అంటారు?
వాలంటీర్లు ఊరికి ఐదుగురు చాలు, అందరు అవసరంలా.
వాస్తవం.
మొన్న వాళ్ళ మొన్న వాళ్ళ
అవసరంలా
ఊరు పగలగాల.
మొన్న వాలంటీర్ వాలంటీర్లు లేకుండా ఒక్కరోజు నైన్టీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్లు పంచాం.
చెప్పాలి కాదు,
వాలంటీర్లు లేకుండా, వాలంటీర్లు లేకపోతే వాలంటీర్లు లేకపోతే పెన్షనే పంచలేమన్నాడు.
పది ఇరవై మంది ఎందుకు
వాలంటీర్లు లేకపోతే ఆశా వర్కర్లు వాళ్ళు గవర్నమెంట్ స్టాఫేగా, వాళ్ళు బయట అక్కడ పాకిస్తాన్ నుంచో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచో తీసుకురాలేదుగా,
ఆశా వర్కర్లు చేత పంచిస్తున్నారుగా. అదే
ఎలక్షన్ జరుగుతుంది, అన్ని డిపార్ట్మెంట్స్ వస్తున్నారు రావట్లేదా?
వస్తున్నారు.
వాళ్ళు కూడా వాడుకుంటున్నారు
ఒక్క ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారు ఎలక్షన్కి, అన్ని డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారు కదా, అట్నే వాళ్ళు చెప్తారు.
అవును
ఏముంది,
వాళ్ళు కూడా గవర్నమెంట్ స్టాఫేగా, వేరే వాళ్ళు కాదు కదా.
అవును.
సచివాలయం స్టాఫు వాళ్ళతోనే కదా పంచింది. మొన్న ఒక్కరోజు ఒక్కరోజు నైన్టీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్లు పంచగలిగాం.
వెళ్తే ఖాళీ ఉంటుందా, సరిపోతుంది.
అది ఒక దార్శకుడి చేతిలో రాష్ట్రం ఉంటే అలా ఉంటది. తను అన్న నాలుగు వేలు కాకుండా ఆ ముండమోపియ్యలేని మూడు నెలల మూడు వేలు కూడా బాబుగారే కలిపి ఇచ్చాడు. అది దార్శకుడు దార్శకుడి చేతిలో రాష్ట్రం ఉంటే అలా ఉంటది.
అంతేనా? గణన.
ఒక్క పట్టిసీమ పదహారు వందల కోట్లు
ఇప్పుడు అమరావతిని డెవలప్ చేస్తారంటారా? క్యాపిటల్ డెవలప్ అయిద్దా?
కన్ఫర్మ్ చేస్తారు, కన్ఫర్మ్ గా.
వారం రోజులు కనపడుతుంది, వారం రోజులు కనపడుతుంది కదా అయింది లేదనేది.
రాజధానిలో పోయి తిరిగితే కానొస్తుంది.
రెండు నాలుగు జేసీబీలు పెట్టారు, ఏం చేస్తూనే ఉన్నారు కదా, చూస్తూనే ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారుగా, పేపర్లో వస్తుంది, అన్నిట్లో వస్తుంది, టీవీలో. వాళ్ళు చెప్పేది ఉందండి. పొలాల రేట్లు వచ్చినాయా, కదిలిగా దాని వల్లే కదా. మీరు అది ఇవ్వటం ఎందుకు దాన్ని?
అంతేనా?
ఓకే.
మంచిది. అన్న యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం, రాజకీయం గురించి ఏమైనా చెప్తారా? ఏ పార్టీ కొట్టేశారు?
ఇంకేమున్నాను అయిపోయా
ఏమైపోయా?
ఎలక్షన్ అయిపోయింది,
అదే ఇప్పుడు ఎట్లా ఉంది ఏంటనేది.
మేము మాట్లాడకూడదు.
జగన్ జగన్ ఓడిపోవడానికన్నా కారణాలు చెప్పండి. నాయన మీరు చెబుతారని వస్తే నా రాజకీయం గురించి ఏమైనా చెప్పనన్నా? యూట్యూబ్ లో వస్తుంది, యూట్యూబ్ లో వస్తుంది. చెప్పనా?
మీరు ఏ పార్టీ అయినా అసలు ఇప్పుడున్న పరిస్థితి తర్వాత ఏందనేది చెప్తే చాలు. యూట్యూబ్ లో రావాలని లేదా? సరే సరే. నా రాజకీయం గురించి ఏమైనా చెప్తారన్నా?
ఏం చెప్పను,
రాజకీయం ఎన్ని నయమాలు నా చెప్పనా? టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మరి ఎట్లా భావిస్తున్నారు?
మొత్తం బాగానే ఉంది.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మరి ఎట్లా భావిస్తున్నారు? యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ లో వస్తుంది,
చెబుతాను బాబు.
యూట్యూబ్ లో వస్తుంది. యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను.
ఏంటంటే
యూట్యూబ్ వీడియో అన్నా, యూట్యూబ్ లో వస్తుంది
ఏంటి ఏంటది?
రాజకీయం.
మనకు
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎట్లా భావిస్తున్నారు చెప్పరా?
ఆరు నెలలైనా తెలిసింది, ఆరు నెలలు చూడాలి కదా.
ఏమన్నా చెప్పండి అన్న, రాజకీయం గురించి ఏమైనా చెప్తారా?
ఏం చెప్పమంటావు?
ఏం ఎంత భయపడుతున్నారు
భయం లేదు, ఏం లేదు. ఏం చెప్పమంటావు?
చెప్పు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎట్లా భావిస్తున్నారు?
బాగానే ఉంటుందని భావిస్తున్నాం. ఇంకేది కొత్తగా ఏది కాదు.
సూపర్ సిక్స్ నెరవేరుద్ది అంటారా? సూపర్ సిక్స్ నెరవేరుస్తారంటారా?
నెరవేర్పు జనానికి మంచిదేగా,
నెరవేరుస్తాడా?
నెరవేరుస్తారని నమ్మకంతోనే జనం ఓటేసింది.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కూడా మారుస్తున్నారు కదా, ఎట్లా భావిస్తున్నారు?
ఏమో మార్పులు జరుగుతున్నాయి, మరి ఏం జరిగిద్ది? మంచిగేగా.
జగన్ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణాలు ఏమైనా చెప్పగలరా? మూడు కారణాలైనా
కారణాలు ఏమున్నాయి? జనం మార్పు కోరుకున్నారు అంతే.
మంచిది అంటారా మార్పు?
మంచిదేగా మార్పు.
ఇంకా ఏమైనా చెప్తారన్నా?
ఇంకేముంది, అనుకున్నది మొత్తం నెరవేరిస్తే మంచిది.
పింఛన్ వ్యవస్థ కూడా మారుస్తున్నా అన్నారు.
ఏమన్నా వాళ్ళు అవకతవకలు ఉంటే మార్పు జరిగిద్ది, సహజం అది. ఇంకేం కావాలి మీరు అడగనే చెప్తాం. పేదలకి అన్ని అన్ని అందుబాటులోకి రావాలి. మా ఆటో డ్రైవర్లకి జగన్ అన్న ఇచ్చినట్టే చంద్రన్న కూడా మాకు తొందరగా అందుబాటులోకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకేముంది, జగన్ అన్న గవర్నమెంట్ లో కేసులు గీసులు ఏముండేవో మాకు. ఇప్పుడు ఇప్పుడు అట్లాగే మళ్ళా కేసులు ఏమి లేకుండా మమ్మల్ని మంచిగా చూడాలని కోరుకుంటున్నాం.
ఇంకేమైనా చెప్తారా?
ఇంకేముంది చెప్పడానికి, పేదలకి ఇల్లు రావాలి. ఆ కాంగ్రెస్
రియంబర్స్మెంట్, పిల్లలకి రియంబర్స్మెంట్ ఇస్తారంటారా ఈసారి?
ఇస్తారు. కొత్త ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కదా, నెల కూడా అవ్వట్లేదు కదా సరిగ్గా.
క్యాపిటల్ డెవలప్ చేస్తారంటారా అమరావతి?
దాని ఆ నమ్మకం మీదే కదా జనం ఓటేసింది.
కంపల్సరీ చేస్తా అంటారు.
చెయ్యాలి, చేస్తారంటారు కదా, చెయ్యాలి.
చేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది.
బాగుపడింది.
ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం క్యాపిటల్ని అసలు ఇంతవరకు స్టార్ట్ చేయాల, దాని గురించి మీ అభిప్రాయం?
మధ్యలో కరోనా ఒకటి వచ్చింది కదా, దానివల్ల ఆగిపోయింది.
దానివల్ల చేయలేదంటారా?